ఇస్తున్నటువంటి వ్యక్తుల అరెస్టును అరెస్ట్ చేసి పలాసలో అరెస్ట్ చేసిన ర్యాలీ నిర్వాహకులను వెంటనే
అచ్చెన్నాయుడు మొండి వైఖరి, అచ్చెన్నాయుడు బాడీలను అడ్డుకుంటున్న మంత్రి అచ్చెన్నాయుడు మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశ వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, శవాలపై రాజకీయాలు చేసే
కూటమి ప్రభుత్వ వైఖరి, కూటమి ప్రభుత్వ వైఖరి, శవరాజకీయాల కూటమి ప్రభుత్వ వైఖరి.
నశించాలి, నశించాలి, నశించాలి.
రాజ్యాంగబద్ధంగా పదవిలో ఉన్నటువంటి హోమ్ మినిస్టరు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి అసలు మొత్తాన్ని తుడిచేస్తాం, క్లీన్ చేసేస్తామని చెప్పని ప్రకటించటం భారత రాజ్యాంగం జీవించే రైట్ టు లైఫ్ అనే హక్కుని హరించడం కాదా? మరి ఈ విషయం మీద కనీసం న్యాయ వ్యవస్థ కూడా ఈ ప్రకటనని సుమోటోగా తీసుకునే ఉద్దేశం ఉందా లేదా?
అంటే అది అంటే అది
దీని మీద ప్రజా సంఘాలుగా మీరేమైనా ఆలోచిస్తారా?
అది అమిత్ షా ప్రకటించిందే కాదు, ఏకాంటో నుంచి చిదంబరం నుంచి చాలామంది హోంమంత్రులు పలానా డేట్ పెట్టి ఆ విప్లవోద్యమాన్ని నిర్మూలిస్తామనేదాకా వెళ్ళినారు వాళ్ళు. అయితే వారి ఆశలు అవి నెరవేరాల. ఇవాళ ఇవాళ కలలు కూలిపోతున్నాయని ఏవైతే మనం అంటున్నామో ఆ కలలు ఏమి నెరవేరు. అమిత్ షా పెట్టిన డేట్ ఏమి నెరవేరదు. ఎప్పుడు నెరవేరుతుంది? ఆర్థిక సామాజిక అసమానతలు లేని ఒక దేశం ఏర్పడే వరకు ఈ స్వప్నం నిజమవుతుంది. దీని వెనకాల ఇంకెలాంటి మినహాయింపు లేవు. మార్చి ఇరవై ఆరు కావచ్చు లేదా ఇరవై ఏడు కావచ్చు. కానీ అమిత్ షా ఆశలు లేదా మధ్యతరగతిలో కొద్దిమంది విప్లవోద్యమం పట్ల వ్యతిరేకత ఉన్న వారి ఆశలు ఎట్టి పరిస్థితుల్లో నెరవేరవు. ఎందుకంటే సైద్ధాంతికత అన్నిటికంటే గొప్పది. అరవై ఏళ్ళుగా మావోయిస్టు పార్టీ నిలబడింది అంటే దానికి ఒక సైనికీ సైనికీకరణ ఉందని కాదు, సాయుధ సాయుధ మార్గమని కాదు, దాని వెనుక ఉన్న సైద్ధాంతిక ఆచరణ ఏదైతే ఉన్నదో అది ఇంతకాలము మావోయిస్టు పార్టీని సజీవంగా నిలబెట్టగలిగింది. అది ఆ దోపిడీ, అణిచివేత, ఆకలి, అవమానం ఉన్నంతకాలం మావోయిస్టు పార్టీ అంతమయ్యే అవకాశమే లేదు. ప్రభుత్వాలు మారుతాయి, వస్తాయి, అంతే.
శత్రుదేశంతో అంటే సరిహద్దు, దేశ సరిహద్దులో శత్రుదేశంతో జరిగినటువంటి ఘర్షణలో అమెరికా లాంటి పెద్ద మనిషి ఆదేశీయంగానే మేము తూచి, అంటే అప్పటి వరకు ఊగిపోయారు దేశమంతా. అసలు అవకాశం ఇస్తే మేమంతా హద్దులు సరిహద్దులోకి వెళ్ళి మేమే అసలు చంపేస్తామనే వాతావరణాన్ని ప్రభుత్వం ఒక రకంగా ప్రోత్సహించింది దేశంలో. మరి అలాంటి పరిస్థితుల్లో దేశంలో పౌరుల్ని ఇట్లా నిర్మూలించేటువంటి కార్యక్రమం అక్కడ ఒక పెద్ద మనిషి చెప్పాడని ఆగిపోయిన ప్రభుత్వం ఇక్కడ మూడు సార్లు ప్రతిపాదన వచ్చినప్పటికి కూడా ఏకపక్షంగా ప్రభుత్వం వ్యవహరించడాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
మేము మేము ప్రధానంగా ఇక్కడ వచ్చినది ఏవైతే మృత శరీరాలు ఉన్నాయో బంధువులకి అప్పజెప్పమని డిమాండ్ చేయడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టాం. వాళ్ళ సోదరుడు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళ మిత్రులు ఉన్నారు, వాళ్ళ కోసం పెట్టాం. మీరు అడుగుతున్నది అంతర్జాతీయ సమస్య. ఏమాత్రం వివేచన ఉన్నా వివేచన ఉన్నా ఇవాళ జరుగుతున్న కగారు యుద్ధానికి పాకిస్తాన్ యుద్ధానికి పోలికే లేదు. పాకిస్తాన్ యుద్ధము అంతర్జాతీయ ప్రమాణాలతో జరుగుతున్న యుద్ధము, ఒక దాడి అది. కానీ కగారు అట్లా కాదు, ఒక దేశంలో జరుగుతున్న అంతర్యుద్ధం అది, ఒక దేశ ప్రజలపై జరుగుతున్న అంతర్యుద్ధం అది. దీనికి దానికి ఎక్కడా పోలిక లేదు. అది ట్రంప్ చెప్పాడనో లేతే పుతిన్ చెప్పాడనో ఆ యుద్ధానికి విరామం ఉండవచ్చు. కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ ఎవరైతే రెండు శిబిరాలుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే శాంతి చర్చలకు వస్తామని చెప్పారు, బహిరంగంగా చెప్పారు, మూడు సార్లు ప్రకటించారు. ఒక పీస్ కమిటీ ఏర్పాటైంది. అయినప్పటికీ అయినప్పటికీ భారత ప్రభుత్వం వీటన్నిటినీ పక్కన పెట్టి చర్చలు ఈ దేశంలో జరగలేదా? రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి, రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం చర్చలు జరిపింది. చాలా దఫాలుగా తొంభై రెండు వేల ఒకటిలో ఒకసారి చర్చలు జరిపింది. దఫదఫాలుగా భారత ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరుపుతూనే ఉంది. ఇవాళ వచ్చిన అడ్డంకి ఏమిటి? ఇవాళ వచ్చిన అడ్డంకి ఏమిటి? ఒక చర్చల ప్రతిపాదన చేసినా నువ్వు ఏకపక్షంగా ఒక ఒక దాష్టీకంతో ఇంతమంది హననానికి పాల్పడినావు అంటే ఒకటి భావజాలపరమైన యుద్ధం. చాలామందికి అర్థం కాని విషయము, ముందు మావోయిస్టులను నిర్మూలిస్తే ఈ దేశం తమ వశమవుతుంది. తమ ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ ఏదైతే ఉన్నదో, తమ సంఘ పరివార ఐడియాలజీ ఏదైతే ఉన్నదో, ఇది నా మాట కాదు. మీరు సిపిఐ సిపిఎంని అడగండి, వెళ్ళి ఒక మాట అడగండి, ఒక మాట ఆడేవాళ్ళని. ముందు మిమ్మల్ని నిర్మూలిస్తే వాడి పని తేలికవుతుంది. ఇవాళ అందరూ మావోయిస్ట్ పార్టీ వెనక నిలబడి ఉన్నారు అంటే కారణం వాళ్ళకున్న అనేకమైన సందేహాలను పక్కన పెట్టి, వ్యతిరేకతలను పక్కన పెట్టి, ఒక విప్లవోద్యమం అరవై ఏళ్ళుగా కొనసాగుతున్న విప్లవోద్యమం పూర్తిగా విడిచిపెట్టకపోతే రేపటి మా భవిష్యత్తు రేపటి వామపక్షాల ప్రగతిశీలుల భవిష్యత్తు ఏమిటి అనే ప్రశ్న ఇవాళ వస్తుంది. ఇక్కడ మనం ఆగి మాట్లాడుకోవాలి.